ఇక ఇలా పొద్దుగాల ఫ్లెక్సీల కలకలమైందల్లా. ఎటువంటి ఫ్లెక్సీల కలకలం అని అంటే రేవంత్ రెడ్డి పాలనలో, కాంగ్రెస్ పాలనలో అయిన స్కామ్లు ఏవైతే ఉంటాయో ఆ స్కామ్లకు సంబంధించిన ఫ్లెక్సీలు వైరల్ అయినాయి సోషల్ మీడియాలో. సోషల్ మీడియాలో కాదు, ఈ ఫ్లెక్సీలు బ్యానర్లు డైరెక్ట్ ఇట్లా హోర్డింగ్స్ పెట్టుకుంటారు కదా రోడ్ల మీద పోయేటప్పుడు, ఆ రోడ్ల మీద కట్టుకొని రేవంత్ రెడ్డి హయాంలో కాంగ్రెస్ పాలనలో ఏమేం స్కామ్లు అయినాయి ఏం కథ అని వివరాలతోని సహా రాసుకొచ్చిండ్రు. ఏ టు జెడ్ స్కాములు ఈ కాంగ్రెస్ పాలనలో, ఈ పద్దెనిమిది నెలల పాలనలో ఎన్నెన్ని స్కాములు అయినాయి ఏం కథ అన్ని వివరాలతోని సహా. మూసీ సుందరీకరణ, ఇటు పోతే ఫ్లై యాషు, ఇంకా కొన్ని కొన్ని సోమ్ డిస్టిలరీస్, ఇట్లాంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటితో కుదుర్చుకున్న ఒప్పందాలు, ఇవన్నీ చిన్న చిన్న కంపెనీలు, రేవంత్ రెడ్డి బ్రదర్స్ ఉన్న కంపెనీలు, ఆ కంపెనీలతో కుదుర్చుకున్న ఒప్పందాలు, వాళ్ళ తమ్మునికి వెయ్యి కోట్ల ఏమంటారు షేర్స్, ఇంకా వేరే వేరే అంశాలన్నీ ఉన్నాయి కదా, ఆ అంశాలకు సంబంధించిన స్కామ్స్ అన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. అవి పోస్టర్లు కట్టిండ్రు. ఆ పోస్టర్లు కాంగ్రెస్ అంటేనే ముద్దుగా పిలుచుకునే పేరు స్కామ్ గ్రేస్. స్కామ్లు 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 స్కామ్లకు పే పెట్టింది పేరు కాంగ్రెస్ పార్టీ. అది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉన్న ముచ్చట. అప్పటి నుంచి స్కామ్లు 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 జరుగుతానే ఉన్నాయి. ఈ ఏ టు జెడ్ స్కామ్లు ఏవైతే ఉంటాయో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్కాములన్నీ వివరాలు ఫ్లెక్సీల రూపంలో వెలిసినాయి రోడ్ల మీద. ఇది షాకింగ్ అనే చెప్పుకోవాలి, రైట్? ఒక్కొక్క స్కామ్ గురించి చదువుకుంటా పోదాం. A to Z governance of C M Revanth అని చెప్పేసి ఇక్కడ స్కామ్ల పేర్లు ఇక్కడ ఉన్నాయి. అమృత్ కాంట్రాక్ట్ పదకొండు వందల ముప్పై ఏడు కోట్లు వాళ్ళ బ్రదర్ ఇన్లా సృజన్ అని చెప్పేసి beer Som distilleries given permission అని చెప్పేసి ఇక్కడ సోమ్ డిస్టిలరీస్కి సంబంధించి వాళ్ళ భావమరిదికి సంబంధించిన పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల స్కామ్ గురించి ఇక్కడ రాసుకొచ్చిండ్రు. ఇది చిత్రపురి సొసైటీ ట్రెజ్యూర్ Anumula Mahanandareddy involved as in scam అని చెప్పేసి ఇక్కడ రాసుకొచ్చిండ్రు. దిండు కాంట్రాక్టు టు సోదా మూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయల scam. East India Company mega gets Kodangal lift irrigation fly Kodangal lift ఇరిగేషన్కి సంబంధించిన ఒక scam, fly ash scam, fourth city land scam, Godi India fake investment, Hydraa used for blackmailing and demolishing అని చెప్పేసి డిమాలిషింగ్ అని చెప్పేసి ఇక్కడ. ఇక జగదీష్ యనుములాసు స్వచ్ఛ బయో అని చెప్పేసి వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల డీల్ అని చెప్పేసి, కొడంగల్ సిమెంట్ ప్లాంట్ ఈ విత్ అదాని, అదానితోని కొడంగల్లో సిమెంట్ ప్లాంట్ ఏదైతే సిమెంట్ ప్లాంట్ ఫ్యాక్టరీ గురి అది కుదుర్చుకున్న ఒప్పందం గురించి, అట్లనే మూసి ప్రక్షాళన అని చెప్పేసి లక్ష యాభై వేల కోట్ల రూపాయల స్కాము, దాన్ని కాంట్రాక్టు మేనాడ్ అని చెప్పేసి ఇక్కడ అది ఒక దివాలా తీసింది, అట్లా ఇట్లా ఆగం అని చెప్పేసి అప్పుడు మాట్లాడుకున్నారు. Official foreign trips with Rohin and vote note accused Uday Singh, ఓటుకు నోటు కేసులలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారని చెప్పేసి. Formula Maxbin Medicover business promotion అని చెప్పేసి ఒకటి, ఖురేషి మిస్సింగ్ ల్యాండ్ కాంట్రవర్సీ అని చెప్పేసి ఇంకొకటి, రాఘవ కన్స్ట్రక్షన్ గెస్ట్ కాంట్రాక్ట్స్ అని చెప్పేసి ఇంకొకటి, ఎస్ఎల్బిసి టన్నల్ కొలాప్స్ అని చెప్పేసి, సుంకిశాల కొలాప్స్ అని చెప్పేసి, Tirupati Reddy real estate V V V I P status అని చెప్పేసి, ఉర్సా ఫేక్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి ఇంకొకటి, వెంకటేష్ కాని coal mine given to Sodha అని చెప్పేసి, వాల్స్ కర్రా ఫేక్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి ఇంకొకటి, ఎక్స్పోజ్డ్ ఫెయిల్స్ కేసెస్ పై police and social media users Young India funds అని చెప్పేసి కమింగ్ సూన్ అప్ అని చెప్పేసి ఇక్కడ రాసుకొని వచ్చిండ్రు. మొత్తం స్కామ్ల వివరాలు ఇవి. రేవంత్ రెడ్డి పాలనలో ఎన్ని స్కాములైనాయి తెలంగాణ రాష్ట్రంలో ఈ పదహారు నెలల పొద్దులలో పొద్దులో ఎన్ని అంటే కిందికి పెట్టి చదివినాయి కదా మొత్తం ఇదంతా ఇంగ్లీష్లో రాసుకొచ్చిండ్రు. అందుకనే ఏ స్కాములు అయినాయి ఏం కదా అనేది తెలియాలంటే మొత్తం మీద మనం చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. ఫ్లైయాష్ అని చెప్పేసి ఫ్లై ఫ్లైయాష్ స్కాము అది ఈ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి బయట పెట్టిండు. ఫ్లైయాష్ స్కామ్కి సంబంధించి పొన్నం ప్రభాకర్ ఇట్లా చేస్తారు ఈ కథ అని చెప్పేసి ఫ్లైయాష్కు సంబంధించిన స్కామ్ను హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి బయట పెట్టిండ్రు. తర్వాత సోమ్ డిస్టిలరీస్కి సంబంధించి ఆ పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల వాళ్ళ భావమరిదికి కట్టబెట్టిండ్రు, పర్మిషన్స్ ఇచ్చిండ్రు అని చెప్పేసి ఇట్లా చాలా రకాల స్కామ్లు. మూసీ ప్రక్షాళన అని చెప్పేసి ఇక ఈ పైసలు లేవు, అప్పుల అప్పుల కుప్పైంది రాష్ట్రం, దివాలా తీసింది రాష్ట్రం అని చెప్పేసి మాట్లాడిన ఆయన లక్ష యాభై వేల కోట్ల రూపాయలు వెచ్చించే మూసీ ప్రక్షాళన అని చెప్పేసి ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు మొన్న ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకుందామని అంటే లేదు లేదు ఏడీబీ బ్యాంకు నుంచి తీసుకోవాలని చెప్పేసి తర్వాత ప్రతిపాదనలు మార్చిండ్రు. ఇట్లా నడుచుకుంటా పోతా ఉన్నది. స్కామ్లు స్కామ్లు స్కామ్లు, పేదోళ్ళ భూమి గుంజాలే, పెద్దోళ్లకు కట్టబెట్టాలి, ఆ పెద్దోళ్ళు ఎవరంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారు. రైట్, మొత్తం మీద స్కామ్ల పాలన అని చెప్పేసి ఫ్లెక్సీల కలకలం, సోషల్ మీడియాలో ఈ రోడ్ల మీద పెట్టిన ఫ్లెక్సీలు వైరల్ అవుతా ఉన్నాయి. కాంగ్రెస్ అంటేనే స్కామ్ రేస్, కాంగ్రెస్ అంటేనే స్కామ్ల పాలన. అది ఏమంటారు, ఆ కొన్ని సామెతలు ఉంటాయి, దాన్ని నేను వాడదలుచుకోలేదు. కానీ మొత్తం మీద స్కామ్లు లేనిదైతే కాంగ్రెస్ పార్టీ ఉండదు. అప్పటి నుంచి ఇప్పటి వరకైనా కాంగ్రెస్ అయితే స్కాములు లేనిదైతే ఉండదు. మొత్తం మీద స్కాములు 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 కొనసాగించుకుంటూ పోతా ఉంటది.